ఎన్నేళ్లకిన్నేళ్లకు వచ్చిరాని అవకాశాన్ని నేలపాలు చేసుకున్న ఆఫ్ఘనిస్తాన్ టీం లీగ్ దశలో అదేవిధంగా సూపర్ 8లో అద్భుత విజయాలతోటి పెద్ద పెద్ద టీములను ఓడగొట్టి సెమీస్కి వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ సెమీస్లో తేలిపోయింది. అయితే సౌత్ ఆఫ్రికా కూడా అండర్ డాగ్ అనే ముద్ర ఇప్పుడు తెర మరి తెంపుకుందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మరి టాస్ విజయం సాధించి rashidkhanbowling తీసుకుంటే బాగుండని చెప్పి చాలామంది అభిమానులు కోరుకున్నారు. అయితే బ్యాటింగ్ చేయడంతో ఒక్కసారిగా టీం ఆఫ్ఘనిస్తాన్ 56 రన్స్కే ఆల్అవుట్ కావడం జరిగింది. అటు జాన్సన్ అదేవిధంగా నోర్తజా షంసి మరి బౌలింగ్తో అద్భుతాలు సృష్టించడంతో సౌత్ ఆఫ్రికా మరి 50 రన్స్కి కట్టడం జరిగింది ఆఫ్ఘనిస్తాన్. ఇక ఈ యొక్క చేజింగ్ను మనోళ్ళు చాలా సింపుల్గా చేయడం జరిగింది. వాస్తవానికి అండర్ డాగ్ అని మరి గత 17 సంవత్సరాల నుంచి T20 మ్యాచ్లు జరుగుతున్న, T20 world cup జరుగుతున్న ఇంతవరకు ఐసీసీ ఈవెంట్లో ఫైనల్ రాని సౌత్ ఆఫ్రికా ఎలాగైనా కూడా ఈసారి ఐసీసీ ఈవెంట్లో ఫైనల్కి వచ్చింది. మరి ఇంగ్లాండ్ అదేవిధంగా మరి ఇండియా జరిగే సెమీస్ మ్యాచ్లు ఎవరు గెలుస్తారో వాళ్ళతో సిద్ధంగా ఉన్నది. వాస్తవానికి ఒత్తిడి జయించలేక చాలా మ్యాచ్లో సతికిలబడ్డ సౌత్ ఆఫ్రికా ఈ మ్యాచ్లో ఒత్తిడి జయించి చిన్న జట్టు అయినప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ను మరి త్వరగా అవుట్ చేసి ఆ యొక్క స్కోర్ని చాలా సునాయాసంగా చేసి ఫైనల్కు సగర్వంగా మరి దూసుకొచ్చింది. చాలామంది చెప్పినట్టు తప్పకుండా సెమీస్కి మరి సౌత్ ఆఫ్రికా గెలుసని చెప్పి అనుకున్న అభిమానులకు మరి వాళ్ళ అభిమానులకు ఎటువంటి మరి అబద్ధం నేను కలగకుండా విజయం సాధించి మరి ఫైనల్కి రావడంతో చాలామంది ఇప్పుడు ఇండియానే రావాలని ఫైనల్ కోరుకుంటున్నారు. వాస్తవానికి బౌలింగ్లో బ్యాటింగ్లో మరి మెరుపు ఆల్రౌండ్తో ఉన్న సౌత్ ఆఫ్రికా టీం మరి ఒకవేళ టీమిండియా కానీ అదేవిధంగా ఇంగ్లాండ్ కానీ ఫైనల్కి వస్తే మాత్రం వీళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టమని చెప్తున్నారు. ఎందుకంటే బౌలింగ్ విభాగంలో నోర్తజా అదేవిధంగా జాన్సన్, రబడా మంచి ఫాస్ట్ బౌలింగ్, అదేవిధంగా షంసి ఇతర మహారాజుకు మంచి స్పిన్ బౌలింగ్ ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా కష్టం అని చెప్తున్నారు ఫ్యాన్స్.